మన ఎమ్మెల్యేని కలిసి వచ్చి నీకు ఫోన్ చేస్తున్నాను. నీ పేరు చెప్పగానే తప్పకుండా సీట్ ఇస్తానన్నారు.
నీకు ఇరవై మూడవ వార్డు, నీకు ఇరవై నాలుగు వార్డు కావాలా? ఏ? మోహాలు చూడండి. ఒక ఫుల్ బాటిల్ ఒకేసారి లాగించి స్టడీగా ఉంటే రాజకీయాలకు రావచ్చు అనుకుంటున్నారా? చప్పట్లు కొట్టే మీకు చప్పట్లు కొట్టించుకోవాలని ఆశ? ఏ? మీరు చైన్లు కొనిచ్చి వేయమన్నప్పుడే డౌట్ వచ్చిందిరా.
మీరే చెప్పారు కదా గురువుగారు, రాజకీయాల్లోకి యువత రావాలి యువత రావాలి అని.
అవన్నీ మైక్లో చెప్తాం, కానీ అలా చెయ్యం. తాహతు లేని వాళ్ళు ఎలక్షన్స్లో నిలబడకూడదు. బయటపడరా.
అయితే మీ కప్పిన శాలువా తిరిగిచ్చేయండి.
చెయ్, తీసుకుపోండ్రా, పెద్ద తెచ్చారు.
సార్ ఓ పని చేయండి, ఇద్దరిని విడగొట్టడానికి ఓ మంచి సందర్భం. ఒకరికి సీట్ ఇస్తామని చెప్పండి, వాళ్లే కొట్టుకు చేస్తారు. ఓ రాయి విసిరి చూద్దాం, లేదంటే ఇద్దరు కలిసి ఏదో కిరికిరి చేస్తారు.
<laughs> మనం ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒక గొడవ రేపి బిజీగా ఉండాలంటావు. సరే పిలు.
ఎన్ని రోజులను వీళ్ళకి ఏజెంట్లుగా పనిచేస్తాం రా, మనమే ఇండిపెండెంట్గా నిలబడదాం.
రే హనీ, సుబ్రహ్మణ్యం లోపలికి రండిరా, సార్ పిలుస్తున్నారు.
రారా గురువుగారు ఏమనరు.
అయ్యా శాలువ అండి.
పర్లేదుంచు.
చాలా thanks అండి.
మీరిద్దరూ నా కోసం ఎంత శ్రమ పడ్డారో ఆలోచించానురా. బుర్ర ఖరాబైపోయింది. ఏదో ఒకటి చేయాలనిపిస్తోంది, కానీ ఇద్దరికి చేయడం మాత్రం కుదరదు. ఒకరికి కౌన్సిలర్ సీట్ ఇస్తాను, అది ఎవరికి కావాలో మీరే డిసైడ్ చేసుకోండి.
సార్ నాకు తెలిసి హనీ కంటే విభూతి సుబ్రహ్మణ్యానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది.
లేదండి, నాకంటే హనీకే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ, వాడికే ఇచ్చేయండి.
నువ్వేమంటావు హనీ?
గురువుగారు ఒక్క ఫోన్ చేసుకోవచ్చా? అయ్యప్ప, రేపు ఏ టైం బాగుందో కొంచెం చూసి చెప్తావా? ఎలక్షన్స్కి నామినేషన్స్ వేయాలి. అవునవును, సుబ్రహ్మణ్యం నిలబడుతున్నాడు, వాడితో పాటు నేను కూడా నిలబడుతున్నాను. మాకొకటి సీట్లు ఇచ్చేదేంటి, మేమే ఇండిపెండెంట్గా నిలబడుతున్నాం. పది గంటల ముప్పై నిమిషాలకి మంచి సమయం అంట.
రే నువ్వు ఒక్కడవే నిలబడరా.
రేయ్ సుబ్రహ్మణ్యం, వీళ్ళు మనల్ని విడదీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సీటు కోసమో నోటు కోసమో మా స్నేహం అమ్ముడు పోదు. స్వతంత్ర అభ్యర్థులుగా నెగ్గి చూపిస్తాం. రే రారా పోదాం.
రే నేను ఒక పంచ్ డైలాగ్ కొడతాన్రా.
కొట్టు.
నాన్న, నువ్వు మా పార్టీకి అపోజిషన్ వాడివి, ఇకపై మేమే నీకు అపోజిషన్ పార్టీ. ఇదోన్లీ ట్రైలరే, మా మెయిన్ పిక్చర్ ఇంకా చూడలేదుగా, చూద్దు గాని వస్తా.
పోండ్రా పోండి.
రే, వాళ్లేదో మామూలుగా శాలువా తీసుకొని పోతుంటే వాళ్ళని తిరిగి రమ్మని చెప్పావు. టమాటోలతోనో కోడిగుడ్లతోనో మొహాన కొట్టుంటే సహించుండేవాణ్ణి. నన్ను ఒక పెద్ద జీరోను చేసి గోడ మీద పిడకలు కొట్టినట్టు మాటలతో మొహాన టపాటపా కొట్టెళ్ళారు కదరా. నాకు ఇవన్నీ అవసరమారా?
సార్ మీరేం కంగారు పడకండి, వాళ్ళు ఎలక్షన్లో నిలబడడం కుదరదు. మనల్ని లెక్క చేయకుండా వెళ్ళారుగా, వాళ్ళే లెక్కల్లో ఉండరు.
అవును, తమరో పెద్ద మేధావి.
వీళ్ళు పెద్ద రాజకీయవేత్తలనా మీరు కలర్ పోస్టర్స్ అంటించారు?
మేమే అలా చేయలేదండి.
మరే
వాళ్ళకి వాళ్ళే కొట్టించుకుని అంటించుకున్నారండి.
మీ డబ్బులతో మీరు పోస్టర్లు అంటించుకుని ఉంటే బాగుండేదిరా.
వాళ్ళు నాకంటే ముదురులా ఉన్నారే.
మీరేం కంగారు పడకండి సార్, వాళ్ళకి సరైన పంచి నేనిస్తా.
మా నూరి జనాలకి మన ఇద్దరి ఫేసులు బాగా ఫెమిలియర్ అవుతాయా?
అంతకంటే గొప్పగా రీచ్ అవుతాం. ఆట పాటలతో మనం నామినేషన్ వేస్తాం.
పక్కూరు నుంచి జనాల్ని పిలిపించారండి. డబ్బులు సెటిల్ చేయలేక చెప్పు దెబ్బలు తిన్నారు.
రేయ్, నేనే మీకు ఓటే దలుచుకోలేదు. బయట వాడు ఎవడరా మీకు ఓటేస్తాడు? పెద్ద ఊపుకుంటే వెళ్ళి నామినేషన్ వేసి వచ్చాడు. ఇటు చూడు, నేను చెప్పినట్టు వినలేదో ఆ వర్షిని నీకు ఇచ్చి చేయొద్దని చెప్తా. వెళ్ళి వాపస్ తీసుకో పో.
ఎలక్షన్లో నిలబడద్దు అని చెప్పినా నిలబడ్డంలో అర్థమేంటి చెప్పు?
నేనెవరికి బానిసను కాదని అర్థం.
నువ్వు ఎలక్షన్లో నిలబడ్డానికి మా నాన్న ఒప్పుకోవడం లేదు. విత్డ్రా అయిపో.
అవన్నీ కుదరవు. అయ్యయ్యో, ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది, నేను బయలుదేరాలి.
ఏం మీటింగ్?
Party meeting.
Party నడిపే మొహమా ఇది? మొహం చూడు.
ఎలక్షన్లో నెగ్గిన వెంటనే అరెస్ట్ చేయించేస్తానే నిన్ను.
వెళ్ళదు, ఆగరా, ఆగమంటున్నానా?
ఏ పోవే. జంపింగా
యా,
సూపర్.
ఆగరా అంటే ఆగకుండా వెళ్ళిపోతావా? ఓ, చెప్తే మాట విన్నంటావా?
ఫోన్లో ఆడదు కదా అని ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావేంటి? ఏంటి కొట్టానంటే అంతే. మేమంతా నికార్సైన రౌడీలని తెలుసు కదా. కర్ర కింద పడేవే, పడేవే కింద.
నన్నే కొడతావా హనీ? నేనేదో తమాషా చేశాను, నీతో కాక ఇంకెవరితో చేస్తాను? నిజంగా సీరియస్ అయ్యావా? I'm sorry honey,
ఛే, అందుకని పబ్లిక్లో ఎలా ప్రవర్తిస్తావా? ఎవరైనా సరే కాస్త మర్యాద అనేది ముఖ్యం.
I'm sorry రా, సారీ రా honey, I'm so sorry honey, సారీ.
పర్లేదు పర్లేదు పర్లేదు, ఏదో నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతున్నా కాబట్టి వదిలేస్తున్నాను.
ఏయ్, ఏంట్రా ఏంటి? ఏయ్, హ్యాండ్స్ అప్. గుడ్. నీ కాళ్ళ మీద పడాలా? ఏమన్నావు ఏమన్నావు? నీకు నేను మర్యాద ఇవ్వాలంటావా?
ఇంతకు మించి నేను ఓపిక పట్టలేనే. మేమంతా ఎంత రెగ్యులర్ రౌడీలో చూపిస్తా నీకు. సార్ నేను కాదు ఈ అమ్మాయి.
గుళ్ళోనే అనుకున్నాను నువ్వు తన్నులు తింటావని, కానీ ఆ ఛాన్స్ ఇప్పుడు వచ్చింది. తన్నించుకో తన్నించుకో.
అబ్బా
అబ్బా! ఆ!
అబ్బా
Good shot.
మనిషి పోయినా పర్వాలేదు కానీ పరువు పోకూడదురా.
వాడి టైము.
రోడ్డు మీద పోయే ఆడదాన్ని ప్రేమించి నెత్తికెక్కించుకుని కొట్టింది కుమ్మింది అని ఏడిస్తే ఇప్పుడేంటి లాభం?
ఎక్కడ్రా వర్షిని నాన్న ఆదినారాయణ?
మావయ్య, అత్తయ్య ఎలాంటిది?
అత్త ఎలాంటిదా?
ఒక భార్యగా.
ఒక్క మాటలో చెప్పాలంటే పెళ్లికి ముందు మూగదానిలా ఉండేది.
మరి ఇప్పుడు
నేను చెమిటివాణ్ణయ్యాను.
మరి మీ కూతురు వర్షిని?
దానికిప్పుడు ఇరవై నాలుగేళ్లు.
నిజం చెప్పండి, మీ అమ్మాయికి ఏదో జబ్బుంది కదూ?
ఒట్టేసి చెప్తున్నా, మందు తాగేటప్పుడు అబద్ధం చెప్పను.
హా ఊ అని మగాళ్ళని కూడా చూడకుండా చేతులెత్తి కాళ్ళతో దంతుంది, అదేం లక్షణం? ఏమనంటే మొహం ఒకలా మారిపోతుంది, కళ్ళు చక్కరాలా తిప్పి కొడుతుంది. ఎందుకు?
నిన్ను కొట్టిందా?
అవును మామ.
కొట్టిందానా? కరవలేదంతే. మనోడు పీటీ ఉషాన్ని తలుచుకొని పరిగెత్తుకుంటూ వచ్చాడు. కుక్క తరిగినప్పుడు కూడా అలా పరిగెట్టలేదు తెలుసా?
ఎన్నిసార్లు కొట్టింది?
రెండు మూడు సార్లు.
నువ్వెంతో అదృష్టవంతుడి వల్లుడు. నన్నైతే సుమారు నాలుగు వందల ముప్పై సార్లు కొట్టింది తెలుసా?
నాలుగు వందల ముప్పై సార్లా?
అది తప్పించుకు తిరిగేవాణ్ణి గనక. వర్షిణి చాలా జూనియర్. మీ అత్తగారైతే వెయ్యి సార్లకు పైనే. ఆవిడికి సినిమాల్లో పెట్టినట్టు డూప్లే అవసరం లేదు. మీ అత్త గాల్లోకి ఎగిరి ఒక్క తన్ను తంతుంది చూడు.
నీ పెళ్ళం ఎగిరి తంతుందా? Wow, same to.
Shock అవ్వకూడదు. ఇది పిల్ల, అది పెళ్ళం. కొడతారు, కొట్టని. మా అత్తగారే నన్ను పంతొమ్మిది సార్లు ఎగిరి మరీ తన్నింది తెలుసా? ఆవిడ పల్టీ కొట్టి కొట్టడంలో ఎక్స్పర్ట్. ఇవన్నీ బయటికి చెప్పుకొని తిరగలేం కదా.
ఓయ్ పౌరుషం లేనోడా, ఏంటయ్యా ఇదంతా?
ఇది వంశపారంపర్య వ్యాధులుడు. ఏం చేయమంటావు? మా అమ్మాయికి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ అమ్మమ్మమ్మకు కూడా ఉందయ్యా.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఇది ఎవరు పెట్టిన శాపము? ఆడవాళ్ల చేత తన్నులు తినాల్సి వస్తుంది.
ఎందుకు ఈ విషయాలన్నీ నాకు ముందే చెప్పలేదు?
నిన్ను చూసినప్పుడే అల్లుడు, నాకున్న బాడీ లాంగ్వేజే నీకు ఉందనిపించింది. నువ్వెలాగైనా తట్టుకోగలవనే చెప్పలేదు.
భలే చెప్పావులే.
తాగిన మైకంలో కథ చెప్తున్నాడేమో.
ఏయ్ ఏంట్రా ఇది?
అల్లుడు, పెళ్ళనేది స్వర్గంలో నిర్ణయించబడుతుంది.
పెద్ద కనిపెట్టాడురా.
మనమేం చేయగలం? మనసు సరిగా లేనప్పుడు పెళ్ళైన మగాళ్ళు మందు కొడతారు, మొగుళ్ళని కొడతారు.
మరి పెళ్ళాలు? ఆ.
ఏనేంట్రా మావయ్యలా మాట్లాడకుండా తలకిందులుగా మాట్లాడుతున్నారు?
దేవుడా, నాకిక మోక్షమే లేదా?
రే, తెలియని దేవత కంటే తెలిసిన దెయ్యమే మేలు అని అంటారు. ఆ అమ్మాయి గురించి తెలిసిపోయింది. నువ్వు వేరే అమ్మాయిని చూసి అది దీనికంటే ప్రాబ్లం అయితేను వద్దురా, నువ్వేం చేస్తావంటే సేఫ్టీకి కరాటే నేర్చుకో, అప్పుడు వాళ్ళని అడ్డుకోవడానికి సెక్యూరిటీగా ఉంటుంది.
ఇంకా ఎత్తైన చోట కూర్చోవలసింది కదరా. అక్కడ మీ పేరు గల వాళ్ళు పది మంది నామినేషన్లు వేశారు. నువ్వు హనీ కేశవ అయితే వాళ్ళు హనుమాన్ కేశవ, శివ కేశవ, హరీష్ కేశవ, దుర్గా కేశవ. మరి నువ్వు విభూతి సుబ్రహ్మణ్యం అయితే అక్కడ ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం, శివ సుబ్రహ్మణ్యం, ఉమా సుబ్రహ్మణ్యం, కేడి సుబ్రహ్మణ్యం.
కేడి సుబ్రహ్మణ్యమా?
అవునరా, రకరకాల పేర్లతో నామినేషన్లు వేసి గందరగోళం చేస్తున్నారు. ఎక్కడరా ఇరవై మూడు? చూడరా, చాలా మంది సుబ్రహ్మణ్యాలు ఉన్నారు. నీ పేరు ఇక్కడ ఉందిరా. ఇరవై నాలుగు ఎక్కడా? ఇందులో ఎంతమంది కేశవులు? హనుమాన్ కేశవ, శివ కేశవ, హరీష్ కేశవ. ఏంట్రా ఇందులో హనీ కేశవ పేరే లేదేంటి?
నామినేషన్స్ను పరిశీలించేటప్పుడు రావాలని మీకు తెలీదా? స్థానిక ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు మీరు చదివి చూడలేదా? ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ ప్రకారం జైలుకు వెళ్ళుండకూడదు. సో ఎలక్షన్స్లో ఆరు సంవత్సరాల వరకు నిలబడకూడని పరిస్థితిలో మీరున్నారు. ఇది మాత్రమే కాకుండా వార్డు ప్రకారం సర్వే చేసిన లిస్టులో మీ పేరు కానీ మీ అడ్రస్ కానీ ఎందులోనూ లేవు. సో ఈ కారణంగా మీరు వేసిన ఆ నామినేషన్ని రిజెక్ట్ చేశారు.
వీళ్ళేరా అన్నిటికీ కారణం.
రే హనీ, నేను ఎలక్షన్లో నుంచోనరా, ఈసారి కొద్దులేరా.
హలో.
ఆ వర్షిని, నువ్వు చెప్పిన తర్వాత ఆలోచించి చూసా. ఎలక్షన్స్లో నా నామినేషన్ వెనక్కి తీసేసుకుంటున్నా. ఇది ఎవరి కోసమో కాదు, నీ కోసమే.
Thanks darling, thank you so much.
Okay Varshini.
K D బిల్లాని నిరూపించావురా.
రేయ్, ఎలక్షన్స్లో నువ్వు నిలబడుతున్నావు, మేము గెలిపిస్తాం.
ఇదిగో, ఎలక్షన్ లో గెలిచిరా. All the best. Over acting నీ ఫేస్ కి సూట్ అవ్వలేదురా.
కరెక్ట్గా కనిపెట్టేసింది.
అలాగా? నిర్ణయం చేశారా మనకు లేదని చెప్పడానికి.
ఏ ఏమైంది?
మనం శంఖం గుర్తు కావాలని అడిగాం కదా. ఇప్పుడు ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం, శివ సుబ్రహ్మణ్యం, ఉమా సుబ్రహ్మణ్యం, కేడి సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా శంఖం గుర్తే కావాలని అడిగారట.
రే ఇప్పుడు ఏం చేద్దాంరా?
రే లక్కీ డ్రాలో నిర్ణయిస్తారులేరా.
విభూతి సుబ్రహ్మణ్యానికే శంఖం గుర్తొచ్చింది. రాజకీయాల్లో కొత్తగా వచ్చారా?
అవును సార్.
బయటికి వెళ్ళండి అయ్యా.